నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం భూపల్లి, టేకులపల్లి మండలం కోయగూడెం ఎమ్మెల్యే కోరం కనకయ్య సంక్షేమ పథకాల ప్రారంభం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పూబల్లి, టేకులపల్లి మండల కోయగూడెంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, మండల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ సంవత్సరాల కాలంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల సంక్షేమాన్ని విస్మరించిందని విమర్శించారు. ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమ పథకాలను పొందుతూ నిరుపేదలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవించాలన్న ఆలోచనలతో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తుందని అన్నారు. బడుగు బలహీన వర్గాలు ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అంతేగాక ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల జాబితాలో తమ పేర్లు లేవని ప్రజలు ఆందోళన చెందవద్దని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయని, ఆ విధంగా అందేటట్లు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిదని, తనదని హామీ ఇచ్చారు.
అదేవిధంగా ఈరోజు మీరు అనుకోవచ్చు లబ్ధిదారులు చాలా మంది ఉన్నారు.
వర్ష సుధా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, చిట్టా జ్యోతి త్వరగా రావాలి. నెక్స్ట్
కల్తీ దీక్షిత, తర్వాత చీమల సురేందర్, చీమల సురేందర్, తర్వాత కోడెం రమేష్, కోడెం రమేష్.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల్లో మరి అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకి హామీలు ఇచ్చి ఒక్క హామీలు కూడా నెరవేర్చుకోకపోయినటువంటి ప్రభుత్వం. మరి ఈనాడు మీరందరూ కూడా ఆశీర్వదించి కోరుకుని తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన. ఈ రాష్ట్రానికి ఈరోజు మనందరి అభిమాన నాయకులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పి పేదలు, నిరుపేదలు ఎవరైతే అట్టడుగు ఉన్నటువంటి కులాలన్నింటి కూడా ఆర్థికంగా వెసులుబాటు చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసినటువంటి ప్రభుత్వం. దేశంలో అందరు గరీబీ హఠావ్ పేరుతో ఇందిరమ్మ గారు పెద్ద ఎత్తున ఒక నిర్ణయం తీసుకొని ఎక్కడ కూడా పేదరికం ఉండొద్దు, అందరూ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి గొప్ప లక్ష్యంతో ఉన్నట్టు మరి ఆనాటి ఇందిరమ్మ పేరుతో ఈనాడు లబ్ధిదారులందరూ కూడా ఇందిరమ్మ ఇందిరా ఇందిరమ్మ పేరుతోటి ఈరోజు ఈ పథకాలన్నీ కూడా మన ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం చాలా సంతోషం. ఇప్పుడే ఎంపీ గారు చెప్పారు, నిరంతరం జరిగే ప్రక్రియ, ఈ ఒక్కరితో పోలే పేరు రాని వారు కూడా మళ్ళా దరఖాస్తు చేసుకుంటే తప్పకుండా వారందరూ కూడా అధికారులు మళ్ళా ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, రైతు భరోసా కానీ, ఆత్మీయ భరోసా కానీ నాలుగు పథకాలు కూడా
ఆత్మీయ భరోసా చిట్టా జ్యోతి.
కౌసి బి గీత.
అందరూ నిరంతరం జరిగే ప్రక్రియగా మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. చాలా మంది కూడా నా పేరు రాలేదు, నాకు రాదే అని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది.
తర్వాత చీమల సురేందర్,
అదేం లేదు, అందరు గురించి ప్రభుత్వమే ఈ ప్రభుత్వం.
చీమల సురేందర్,
ఈ ప్రభుత్వాన్ని మనందరం కూడా ఆశీర్వదించాలి. అవకాశం వచ్చినప్పుడల్లా మీకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, ప్రాంతాల్లో ఎమ్మెల్యేగా నాదే అని చెప్పి మీ అందరికీ ఒక మాట ఇస్తున్నా.
కోడెం రమేష్, కోడెం రమేష్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.